రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు Raithu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే అదే విధంగా మన ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ టాపిక్. అది మార్కెట్లో ప్రజెంట్ అది చాలా అవసరమైన పురుగు మందు యొక్క టాపిక్ గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. సో అది వచ్చేసరికి మన ఏదైతే పిలుచుకుంటున్నామో కొత్త సరుకు అంటే కొత్త టెక్నికల్తో లేదంటే పాత టెక్నికల్నే కొత్తగా ఫార్ములేషన్ తయారు చేయబడినటువంటి ఆ కొత్త సరుకు అనే టెక్నికల్స్ గురించి ఈ రోజు నేను డిస్కస్ చేయబోతున్నాను. మేజర్గా మూడు రకాల ప్రొడక్ట్ల గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. అయితే టాపిక్లోకి పోయే ముందుగా మనం యథావిధిగా మన వీడియోస్ అనేది ఎనిమిది నిమిషాల టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్కరికి నేను నమస్కారంగా తెలియజేస్తుంది ఏంటంటే చివరి వరకు వీడియోని చూస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. అయితే ఫస్ట్ది వచ్చేసరికి మనం డిస్కస్ చేయబోయే ప్రొడక్ట్ వచ్చేసరికి the best అనే మార్కెట్లో మూడు రకాల మందుల యొక్క కలయికతో తయారవుతున్నది ఒక మందు. అంటే ప్రప్రథమంగా రైతు సోదరులందరికీ గుర్తొచ్చేది బెస్ట్ ఆగ్రో అనే కంపెనీ గుర్తొస్తుంది. సో ఆ బెస్ట్ ఆగ్రో అనే కంపెనీ నుంచి మందు కూడా ఒక ది బెస్ట్గా ఒకటి రిలీజ్ అయింది. ఆ మందు పేరు వచ్చేసరికి Best Man అనేది మందు పేరు. దాన్ని తయారు చేసినటువంటి కంపెనీ వచ్చేసరికి బెస్ట్ ఆగ్రో అనే కంపెనీ దాన్ని తయారు చేసింది. అయితే ఈ బెస్ట్ అనే పేరు తగ్గట్టు ఈ మందులో ఏమేమి మందులు ఉన్నాయి అనేది మనం చూసుకున్నట్లయితే మార్కెట్ని ప్రజెంటు ముడత పరంగా ముడత పరంగా మార్కెట్ని లీడింగ్ చేస్తున్నటువంటి మూడు రకాల మందులు ఇందులో పొందుపరిచారు. అవి ఏమేమిటి అంటే మొదటిది వచ్చేసరికి ఫిప్రోనిల్ అనేది టెక్నికల్ మొదటిది. తర్వాత రెండోది వచ్చేసరికి అబామెక్టిన్ అనే టెక్నికల్. ఆ తర్వాత మూడోది వచ్చేసరికి టోల్ఫెనాపైరాయిడ్ అనే టెక్నికల్ పొందుపరిచారు. సో మొట్టమొదటిది వచ్చేసరికి ఫిప్రోనిల్ అంటే రీజెంట్. ఎంత పర్సంటేజ్ ఉంటుంది అంటే ఏడు పర్సంటేజ్ ఉంటుంది. మార్కెట్లో మనకి బేసిక్గా ఐదు పర్సంటేజీ దొరుకుతూ ఉంటుంది. అయితే ఇందులో రెండు పర్సంటేజ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఏడు పర్సంటేజ్ ఉండడం జరిగింది. దానితో పాటు రెండోది వచ్చేసరికి అబామెక్టిన్. అబామెక్టిన్ అంటే అబాసిన్ అని అర్థం. సో ఈ అబాసిన్ వచ్చేసరికి ఒకటి పాయింట్ రెండు ఐదు పర్సంటేజీ ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. దానితో పాటు మూడోది వచ్చేసరికి టోల్ ఫెనాపైరాయిడ్. టోల్ ఫెనాపైరాయిడ్ అంటే కీఫన్ అని అర్థం. సో ఆ కీఫన్ వచ్చేసరికి ఇందులో పదిహేను పర్సంటేజ్ పొందు చేయడం జరిగింది. సో ఈ మూడు రకాల మందుల్ని ఎస్సి సాలిబుల్ కాన్సన్ట్రేట్ అనే ఫార్ములేషన్లో తయారు చేయడం జరిగింది. సో ఈ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మూడు రకాల మందులు మార్కెట్లో మనం ప్రజెంట్ వాడుతున్నటువంటి కమర్షియల్ పంటలలో దేని మీద పనిచేస్తున్నాయని చూసుకున్నట్లయితే జనరల్గా రీజెంట్ చూసుకుంటే తామర పురుగుకి ఎక్కువగా వాడతారు. అదేవిధంగా వరిలో వచ్చేసరికి పురుగుకి వాడతారు. దానితో పాటు రెండోది అబాసిన్ చూసుకున్నట్లయితే నల్లికి స్పెషలిస్టు. దానితో పాటు మూడోది కీఫన్ టోల్ఫెనాపైరాయిడ్ చూసుకున్నట్లయితే తామర పురుగు స్పెషలిస్ట్. సో తామర పురుగుకి, నల్లికి బాగా ఈ మూడు మందులు కాంబినేషన్లో పనిచేస్తాయి. అయితే కీఫన్ వచ్చేసరికి పేనుబంక కూడా పనిచేస్తుంది. సో కంపెనీ మెన్షన్ చేయడం అయితే మొత్తం తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, తామర పురుగు అన్నీ అన్నీ పోతాయని రాసింది, రసం పీల్చే పురుగులు. బట్ ఏంటంటే మనం జనరల్గా ఫార్మర్ రివ్యూలో చూసుకున్నట్లయితే తామర పురుగు, నల్లి, దానితో పాటు పేనుబంకకి ఇది సంపూర్ణ నివారణ. మార్కెట్లో ప్రజెంట్ ట్రెండింగ్లో కూడా ఉన్నది. అయితే కంపెనీ రికమెండేషన్ చేసినటువంటి డోస్ చూసుకున్నట్లయితే మూడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కంపెనీ రికమెండ్ చేయబడినటువంటి డోసు. కాకపోతే ప్రజెంట్ రెండు వందల యాభై ఎంఎల్ వాడుతున్నారు. బెటర్ రిజల్ట్ గానే ఉన్నది. కొంచెం మొక్క పెరిగినప్పుడు డోస్ పెంచాల్సి ఉంటుంది. అయితే రెండో ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి ఫిటాజన్ అనే పేరు. సో ఈ ప్రొడక్ట్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి బెస్ట్ అగ్రో అనే కంపెనీ ఈ మందును కూడా తయారు చేసింది. అయితే ఈ మందు గురించి మన సబ్స్క్రైబ్ సోదరులు ఒకళ్ళు అడిగారు, దీని గురించి చెప్పండి అని. సో దీన్ని మనం యాడ్ చేయడం జరిగింది. ఈ ఫిటాజన్లో మూడు రకాల మందులు అనేది ఉండడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ మూడు పాతయే, కాకపోతే ఇందులో కలిపారు. మొట్టమొదటిది వచ్చేసరికి క్లోరాంట్రనిలిప్రోలు, రెండోది వచ్చేసరికి ఎమామెక్టిన్ బెంజోయేటు, మూడోది వచ్చేసరికి ఫిప్రోనిల్. అయితే క్లోరాంట్రనిలిప్రోల్ అంటే కొరాజను, ఇది వచ్చేసరికి సున్నా పాయింట్ నాలుగు ఐదు పర్సంటేజ్ కలిపారు. ఆ తర్వాత ఎమామెక్టిన్ బెంజోయేట్, ఎమామెక్టిన్ బెంజోయేట్ అంటే ప్రొక్లేము సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది పర్సంటేజ్ ఇందులో కలిపారు. ఆ తర్వాత మూడోది వచ్చేసరికి ఫిప్రోనిల్, ఫిప్రోనిల్ అంటే రీజెంట్ సున్నా పాయింట్ ఐదు పర్సంటేజ్ ఇందులో కలపడం జరిగింది. అయితే ఈ మూడింటిని కలిపి గుళికల రూపంలో తయారు చేశారు. అంటే ఫార్ములేషన్ వచ్చేసరికి జిఆర్ అనే ఫార్ములేషన్, గ్రాన్యులర్ ఫార్ములేషన్ అని అర్థం. అయితే ఇది వచ్చేసరికి వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు మీద సమర్థవంతంగా పనిచేయటం కొరకు, అదే విధంగా మొక్కజొన్నని ఆశించే కత్తెర పురుగు మీద కూడా సమర్థవంతంగా పనిచేయటం కొరకు ఈ గుళికలు తయారు చేశారు. ఒక ఎకరానికి వాడవలసిన డోసు వచ్చేసరికి నాలుగు కేజీలు ఒక ఎకరానికి. ఆ తర్వాత మూడో ప్రొడక్ట్ వచ్చేసరికి మనం జనరల్గా వాడే ప్రొడక్ట్స్లలో కాంబినేషన్గా రకరకాల న్యూట్రియంట్స్, దాంతోపాటు బయోస్టిమ్యులెంట్స్ని వాడుతూ ఉంటాము. ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ప్రొడక్టే మూడో ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి అల్ట్రా మ్యాక్స్ అనే ప్రొడక్ట్ పేరు. దీన్ని తయారు చేయబడినటువంటి కంపెనీ వచ్చేసరికి గుజరాత్ న్యూట్రీ కెమికల్స్ అనే కంపెనీ ఈ మందుని తయారు చేసింది. అయితే అల్ట్రా మ్యాక్స్ తగ్గట్టే ఇందులో ఆరు రకాల పోషకాలని పొందుపరచడం జరిగింది. ఆరు రకాల పోషకాలు వచ్చేసరికి మైక్రో న్యూట్రియంట్స్ అంటే మొక్కకి తక్కువ మోతాదులో అవసరమయ్యే న్యూట్రియంట్స్. సో జనరల్ గా పోషకాల యొక్క ప్రాముఖ్యత మొక్కలో ఏమిటి అనే దాని గురించి మనం వీడియో ఒకటి చేయడం జరిగింది. ఆ వీడియో కూడా లింకులో పొందుపరుస్తారు, కావాలంటే చూడండి. అయితే ఇందులో ఆరు రకాల పోషకాలు ఏమేంటి అనేది మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటి పోషకం వచ్చేసరికి కాపర్ ఉంటుంది, రెండో రకమైన పోషకం వచ్చేసరికి బోరాన్ ఉంటుంది, మూడో రకమైన పోషకం వచ్చేసరికి మ్యాంగనీస్ ఉంటుంది. నాలుగో రకమైన పోషకం వచ్చేసరికి ఐరన్ ఉంటుంది. ఐదో రకమైన పోషకం వచ్చేసరికి మాలిబ్డేనం ఉంటుంది. ఆరో రకమైన పోషకం వచ్చేసరికి జింక్ ఉంటుంది. అయితే కంటెంట్ ఎంత ఉంటుంది అనేది చూసుకున్నట్లయితే కాపర్ వచ్చేసరికి ఒక పర్సంటేజ్ ఉంటుంది. దానితో పాటు బోరాన్ వచ్చేసరికి రెండు పర్సంటేజ్ ఉంటుంది. దానితో పాటు మూడోది వచ్చేసరికి మ్యాంగనీస్ మూడు పర్సంటేజ్ ఉంటుంది. దానితో పాటు నాలుగోది వచ్చేసరికి ఐరన్ నాలుగు పర్సంటేజ్ ఉంటుంది. దానితో పాటు ఐదోది వచ్చేసరికి మాలిబ్డేనం సున్నా పాయింట్ సున్నా ఐదు పర్సంటేజ్ ఉంటుంది. దానితో పాటు ఆరోది వచ్చేసరికి జింక్ ఆరు పర్సంటేజ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా పౌడర్ ఫామ్ లో ఉంటుంది. దీని యొక్క డోస్ వచ్చేసరికి ఒక అర కేజీని ఒక ఎకరానికి వాడవలసి ఉంటుంది. అయితే జనరల్ గా మన సబ్స్క్రైబ్ సోదరులు ఒకళ్ళు సార్ లెడ్, సిలికాను, మాలిబ్డేనం ఈ మూడు రకాల డిఫికల్ట్ న్యూట్రియంట్స్ యొక్క ఉపయోగాలు మొక్కలో ఏమిటి అని అడిగారు. సో దానికి రిప్లైగా నేను ఈరోజు చెప్తున్నాను. జనరల్ గా మనం వాడే పోషకాలలో ఈ సూక్ష్మ పోషకాలు కావచ్చు, స్థూల పోషకాలు కావచ్చు, వేటిలో అయినా సరే లెడ్ అనేది పొందుపరచరు. దాని శాస్త్రీయ నామం పీబీ అని పిలుస్తారు. అయితే దానివల్ల ఎందుకు పొందుపరచరంటే అది హెవీ మెటల్, దానివల్ల మొక్కకు వచ్చేసరికి ఆ నిరుపయోగమే తప్ప ఉపయోగాలు ఎటువంటి లేవు. ఏంటంటే అది ఆ లెడ్ అనేది ఉండడం వల్ల నేలలో మొక్కకు సంబంధించినటువంటి ఏదైతే పెంపు ఉంటుందో అది అనేది తగ్గిపోతుంది. దానితో పాటు మొక్కలో తయారయ్యే పిండి పదార్థాన్ని కావాల్సినటువంటి క్లోరోఫిల్ అనేది ఉంటుంది, దాన్ని చెడగొడుతుంది ఇది, అంటే మీన్స్ దాన్ని డిస్టర్బ్ చేస్తుంది. దానితో పాటు మొక్క యొక్క కణజాలం ఉంటుంది కదా, దాని యొక్క ఎదుగుదలని ఇది తగ్గిస్తుంది. సో ఈ న్యూట్రియంట్ అనేది ఎక్కడా పొందుపరచరు. ఇన్ కేస్ పొందుపరిచారంటే అది ఫేక్ అని అర్థం. దానితో పాటు రెండోది వచ్చేసరికి మాలిబ్డేనం. మాలిబ్డేనం వచ్చేసరికి మొక్కకి చాలా అవసరం, అది తక్కువ మొత్తంలో కావాలి. ఎందువల్ల అంటే ఈ మాలిబ్డేనం ఏం చేస్తుందంటే రెండు రకాల ప్రాసెస్లో మొక్కకు ఉపయోగపడింది. నైట్రోజెనిసిస్ అంటే వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ని తీసుకొని అమోనియా రూపంలో ఈ మాలిబ్డేనం అనేది కన్వర్ట్ చేస్తుంది. తర్వాత రెండోది వచ్చేసరికి నైట్రేట్ రిడక్షన్, అంటే ఆల్రెడీ నైట్రోజన్ నుంచి తయారైనటువంటి నైట్రేట్ ఉంటుంది కదా, ఆ నైట్రేట్ని కాస్త అమినో యాసిడ్స్ అండ్ ప్రోటీన్స్ మనం ఏవైతే చెప్పుకున్నామో బయోస్టిమ్యులెంట్స్, ఆ అమినో యాసిడ్స్ ప్రోటీన్స్ని తయారు చేయడానికి ఈ మాలిబ్డెనం అనేది ఉపయోగపడుతుంది. దానితో పాటు సిలికాన్, సిలికాన్ చూసుకున్నట్లయితే ఎక్కువగా మనం సూపర్ స్ప్రెడ్డర్లు, స్ప్రెడ్డర్లు, పెనిట్రేటర్లు, యాక్టివేటర్లు, అడ్జువెంట్స్ వాటన్నిట్లలో చూడడం జరుగుతూ ఉన్నది. సో ఆ సిలికాన్ అనేది మొక్కకి కవచం లాగా పనిచేస్తుంది. అంటే చీడపీడల వ్యాధుల నుంచి మొక్క అనేది తొందరగా బారిన పడకుండా అది అడ్డుకుంటుంది సిలికాన్ యొక్క ఉపయోగం. సో అదేవిధంగా మొక్కకి స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. ఈ మాలిబ్డేనం కూడా మొక్కకి స్ట్రెస్ని అనేది తగ్గిస్తుంది. సో ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో అది మీ అందరికీ నచ్చినట్లయితే ముందుగా నా కోసం ఒక లైక్, దానితో పాటు ఈ కంటెంట్ని తోటి రైతు సోదరులందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని, దానితో పాటు కిందున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.